ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ 2024వ సంవత్సరం ఉగాది నుండి 2025వ సంవత్సరం ఉగాది వరకు గోచార రీత్యా మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకోవాల్సి ఉంటుంది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహు, కేతువుల సంచారం ఆధారంగా ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని భగవానుడే ఉన్నాడు. మకర రాశికి రాశ్యాధిపతి శని భగవానుడు. ఉత్తరాషాఢ నక్షత్రంలోని చివరి 3 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్ట నక్షత్రంలోని మొదటి 2 పాదాలు మకర రాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి గురువు 4, 5 స్థానాల్లో, శని భగవానుడు 2వ స్థానంలో, రాహువు 3వ స్థానంలో, అలాగే కేతువు 9లో ఉంటారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఈ సంవత్సరము మకర రాశి వారికి ప్రథమార్థంలో ప్రతికూలత, అలాగే ద్వితీయార్థంలో గురువుగారి పంచమ స్థాన సంచార కారణంగా చాలా వరకు శుభ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు సమపాళలో ఉన్నాయి కాబట్టి ఖర్చులను తగ్గించుకుంటూ ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. శని భగవానుడు తన సొంత క్షేత్రంలోనే ఈ సంవత్సరమంతా ఉంటాడు కాబట్టి చాలా వరకు ఈ రాశి వారికి ఏలినాటి శని దోషము వలన ఏర్పడే ప్రతికూలత వర్తించదని చెప్పొచ్చు. ప్రారంభించిన పనులను పూర్తి చేయలేకపోవడము, పనులలో అలసత్వము, ఆటంకాలు, పనులను వాయిదా వేయడము జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరము మకర రాశి వారు గట్టి పట్టుదలతో పనులను పూర్తి చేసుకోవడానికి దృఢ నిశ్చయంతో బాగా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యమైన నిర్ణయాలను సమయానుకూలంగా బాగా ఆలోచించి తీసుకుంటే మంచిది. తొందరపాటు అనాలోచిత నిర్ణయాల వలన ఆర్థికంగా నష్టపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే మీరు ఏమాత్రము ఊహించని ఖర్చులు మీ ముందుకు వస్తాయి. బంధుమిత్రులతో గొడవలు, మనస్పర్ధలు, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడము, కుటుంబంలో అశాంతి వాతావరణం ఉండే సూచనలు ఉన్నాయి. ఇంటా బయట అనవసరమైన వాగ్వివాదాలకు దూరంగా ఉంటూ అవసరం ఉన్నంత వరకే మాట్లాడుతూ పనుల మీద ఏకాగ్రత ఉంచి పూర్తి చేసుకుంటే మంచిది. ఉద్యోగస్తులకు ప్రథమార్థంలో తమ పై అధికారులతో శత్రుత్వము, తోటివారితో విభేదాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. కానీ ద్వితీయార్థంలో వీరికి ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్, అలాగే మీకు అనుకూలంగా ఉన్న ప్రదేశాలకు బదిలీలు ఉండే సూచనలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులు తమ వ్యాపార లావాదేవీల్లో ఈ సంవత్సరము ద్వితీయార్థంలో మంచి లాభాలను చూస్తారు. ఈ సంవత్సరము ప్రథమార్థంలో వ్యాపారస్తులు తమ వ్యాపార లావాదేవీలో సాధారణ ఫలితాలనే పొందగలిగినప్పటికీ ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మంచి లాభాలను చూస్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. నూతన పెట్టుబడుల విషయంలో ఆచితూచి ముందడుగు వేయాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి మంచి లాభాలు ఉంటాయి. ఆర్థికంగా బలపడతారు. అలాగే కన్స్ట్రక్షన్ రంగంలోని వివిధ రకాల వ్యాపారస్తులకు పరిస్థితులు చక్కగా అనుకూలించి ఆర్థికంగా ఎదుగుతారు. వ్యవసాయదారులకు సాధారణ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. రాజకీయ నాయకులకు ప్రజల ఆదరణ, అభిమానాలు లభించడము, అలాగే కార్యకర్తల అండదండలతో అధిష్టానం యొక్క మన్ననలు, కోరుకున్న పదవిని దక్కించుకోవటము జరుగుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. ఉద్యోగం కొరకు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో గట్టిగా ప్రయత్నిస్తే వారు కోరుకున్న రంగంలో ఉద్యోగ అవకాశాలు లభించి జీవితంలో నిలదొక్కుంటారు. భూముల మీద పెట్టుబడులకు పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. కళారంగంలోని వారికి సాధారణ పరిస్థితులే ఉంటాయని చెప్పచ్చు. కీళ్ళనొప్పుల్లాంటి అనారోగ్య సమస్యలు బాధించవచ్చు. కాబట్టి సమయానుకూలంగా తిండి, నిద్ర ఉండేలా చూసుకుంటూ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శనికి శని త్రయోదశి నాడు తైలాభిషేకము, నల్లని నువ్వులను, నల్లని వస్త్రాన్ని తగిన దక్షిణతో దానం చేయడము, అలాగే శని మూలమంత్రమైనటువంటి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ భక్తి శ్రద్ధలతో ప్రార్థించటము, అలాగే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ గురువు యొక్క మూలమంత్రాన్ని జపించటము, పసుపు వస్త్రాన్ని దానంగా సమర్పించటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.